హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే సాంబార్ రైస్ చేస్తున్నాను. ఈ సాంబార్ రైస్ కోసం ఫస్ట్ కందిపప్పుని నీట్గా కడిగేసి మళ్ళీ వాటర్ పోసుకోవాలి. ఇంట్లో ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. తర్వాత సాంబార్ కోసం ఒక పెద్ద గిన్నె తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసి కొంచెం హీట్ అయిన తర్వాత మెంతులు వేసాను. మెంతులు వేయటం వల్ల సాంబార్కి టేస్ట్ వస్తుంది. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేసాను. ఆవాలు కొంచెం సేపు ఫ్రై అవ్వాలి, చిటపట్లాడాలన్నమాట. ఈ ఫ్రై అయిన తర్వాత కొంచెం జీలకర్ర, పచ్చిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ముల్లంగి, క్యారెట్, దోసకాయ, బెండకాయ, ఉర్లగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమోటాలు అన్నీ వేసాను. మనకి ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అవ్వాలన్నమాట. మొత్తం కలిపేసుకొని కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. పప్పు కూడా ఉడికిపోయింది. ఇంకా ముక్కలన్నీ కొంచెం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. ఉప్పు మన టేస్ట్కి సరిపడినంత వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం టేస్ట్ చూసి సరిపోతే ఇంకొంచెం వేసుకోండి, సాల్ట్ వేసుకోవచ్చు. కొంచెంసేపు కలుపుకోవాలి, కొంచెం సేపు మగ్గనివ్వాలన్నమాట ఆయిల్లో. ఇవన్నీ కొంచెంసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. మన టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి.
నేనైతే నాలుగైదు స్పూన్లు వేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఈ ఉప్పు కారము ముక్కలో పట్టాలా కొంతసేపు కొంచెం ఫ్రై చేసుకోవాలి. నేను ఈ సాంబార్ రైస్ food donate చేద్దామని చెప్పి చేస్తున్నానండి. ఉప్పు కారం మొత్తం ముక్కలకు పట్టాలి కదా, కొంతసేపు కలిపేసేసి కొంతసేపు మగ్గనివ్వాలండి. అడగంటకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేస్తున్నాను. ఈ ముక్కల్లోనే వాటర్ వేయకుండా చింతపండు రసం ఒక్కటే వేసి ఉడికించుకోవాలి. పులుపు, ఉప్పు, కారం మొత్తం ముక్కలో పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి ఇప్పుడు వాటర్ వేయకుండా చింతపండు పులుసు కొంచెం సేపు ఉడికిన తర్వాత వాటర్ వేసుకోవాలి. అన్నీ ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇంకా పప్పు వేసుకుందాము దీంట్లో. నార్మల్గా అయితే లాస్ట్లో వేస్తారు, నీళ్ళు వేసి ఉడికిన తర్వాత సాంబారు అప్పుడు వేస్తారు కదా పప్పు. కానీ ఇట్లా వేస్తే టేస్ట్ బాగుంటుందండి. పప్పు కూడా వేసి మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసి కొంతసేపు ఉడికించుకోవాలన్నమాట. నేను పప్పు అయితే కొంచెం ఎక్కువే వేసాను, మరీ పలసగా అంటే బాగోదు కాబట్టి కొంచెం ఎక్కువే వేసాను. ఇవి మొత్తము కలుపుకోవాలండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరిని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మునక్కాయలు ఫస్ట్ వేయలేదు కదా, ఇవి కొంచెము ఆయిల్ వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత మునక్కాయలు వేసాను. ఇంకా వాటర్ మనకు సరిపడా వాటర్ పోసుకొని సాంబార్ బాగా కాగిందాకా ఉంచుకొని కొంచెం సాంబార్ పౌడర్ వేసుకొని దింపేసుకోవాలి. ఇంకా అయిపోయిందండి, కాగిపోయినాయి. ఇంకా రైస్లోకి సాంబార్ వేసి కలిపి ఉంచేసాము ప్యాకింగ్ చేయడానికి. నేను పెద్ద కుక్కర్లో అయితే అన్నం వండాను.
ఫస్టే సాంబార్ వేసి అన్నం కలిపేస్తే అన్నం మొత్తము పీల్చేస్తుందండి సాంబార్కి. కొంచెం వేసుకొని కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వేస్తే బాగుంటుంది. అన్నం గట్టిగా అయిపోకుండా లూజ్గా ఉంటుంది. ఇంకా మొత్తము పార్సల్ చేసేసాను. ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి అయితే డొనేట్ చేసాము. ఇంకా సాంబార్ రైసు వెళ్తూ వాటర్ ప్యాకెట్లు కూడా తీసుకొని వెళ్ళేసి అవి కూడా ఇచ్చేసారు. ప్రస్తుతానికైతే ట్వంటీ ఫైవ్ మెంబర్స్కి చేసామండి. అంతకుముందు కూడా టూ టైమ్స్ చేసాము. ఇట్లా మళ్ళీ చేయాలని చెప్పి అనుకుంటున్నాను. బ్లెస్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.